అడవిలో వేటకు వెళ్లిన ఈ పెద్దాయన దగ్గరికి ఒక్కసారిగా పెద్ద పులి వచ్చేస్తుంది. అది అతన్ని తినేయడానికి దగ్గరికి వస్తూ ఉండగా ఈ పెద్దాయన కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. అదే సమయంలో ఇతడి దగ్గర ఉన్న సాధారణమైన కుక్క కాస్త ఒక్కసారిగా తన రూపాన్ని మార్చుకుని ఒక కిల్లర్ డాగ్లా మారి అది నేరుగా ఆ పెద్ద పులి దగ్గరికి వెళ్లి దానిపై పోరాడుతూ ఉంటుంది. అయితే ఈ పెద్దాయన కళ్ళు తెరిచి చూసేసరికి తన దగ్గర ఉన్న సాధారణమైన కుక్క అలా మంటల్లో కాలుతూ భయంకరమైన కుక్కలా మారి ఆ పెద్ద పులిని చంపేయడం చూసి షాక్ అయిపోతాడు. నిజానికి వారం రోజుల క్రితం ఈ పెద్దాయన అడవిలో వెళ్తూ ఉండగా ఒక రాజుగారు ఇతడి దగ్గరికి వచ్చి ఈ కుక్కని పెద్దాయనకు ఇచ్చి కొద్ది రోజులు ఈ కుక్కను చూసుకోమని, నేను వేరే పని మీద దూర ప్రాంతానికి వెళ్తున్నానని, మళ్ళీ నేను వచ్చి ఈ కుక్కను తీసుకుంటానని చెప్తాడు. అప్పుడు ఈ పెద్దాయన ఈ కుక్కను పెంచడానికి ఒప్పుకుని దాన్ని తనతో పాటు ఇంటికి తీసుకువస్తాడు. అయితే రాజుగారు ఈ కుక్కతో జాగ్రత్తగా ఉండాలని, ఇది నీ ప్రాణాలను రక్షిస్తూ ఉంటుందని చెప్తాడు. అలాగే ఈ రాజుగారు ఒక్కసారిగా మాయమైపోతాడు. అప్పుడు ఈ పెద్దాయనకి అంతా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు అదే కుక్క ఇతడి ప్రాణాలు కాపాడడంతో ఈ పెద్దాయన తాను చూసిందంతా నమ్మలేకపోతాడు. అయితే ఆ పెద్ద పులి చనిపోవడంతో ఈ పెద్దాయన వెంటనే తన కుక్కను తీసుకుని ఆ అడవిలో నుంచి ఇంటికి వచ్చేస్తాడు. ఆ తరువాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.